హాయ్ అండి అందరికీ, నేను మీ Mahalakshmi. Welcome back to my YouTube channel Madhu Maha Vlogs. మేమైతే ఇట్లా బజార్కి అయితే వచ్చామండి వెజిటేబుల్స్ కోసం. ఇంకా దారిలో ఒకసారి ఇల్లు కూడా చూసేసి వెళ్దాం. పని నడుస్తా ఉండే అనమాట, పెయింటింగ్ అదంతా అయిందా లేదా అని చూద్దాం అని వచ్చాము. సో ఇంటి దగ్గరకు వచ్చిన వెంటనే నాకైతే ఒక ఆలోచన వచ్చింది, మా ఎంటీ home tour video అంటే కొత్తింటి ఎంటీ home tour video మీ అందరితో ఎందుకు షేర్ చేయకూడదు అనిపించింది అనమాట. అంటే మళ్ళీ సామాన్లు అవన్నీ పెట్టిన తర్వాత మొత్తం క్లమ్జీ అయిపోతుందండి, ఇరకాటం అయిపోతుంది. సో అందుకనే ప్లెయిన్ ఉన్నప్పుడే ఎంటీ హౌస్ ని ఒకసారి చూసేద్దాం రండి. ఇది వచ్చేసి హాల్ అండి. మాకు ప్రీవియస్ ఇంట్లో ఏంటి అంటే సపరేట్ గా హాల్ లేదు, ఇది వచ్చేసి కొంచెం హాల్ లాగా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి టీవీ బోర్డు పెట్టుకోవచ్చు, టీవీ స్పేస్. మరీ పెద్ద హాల్ ఏం కాదండి, అట్లనే మరీ చాలా బుజ్జి హాల్ కూడా కాదు, ఉన్నంతలో బాగుంది, నీట్గా ఉంది. ఇప్పుడే పెయింటింగ్ అది కూడా అయ్యింది అనమాట, టూ డేస్ అయిందని చెప్పారు. వెంటిలేషన్ అండి, మాకు ఆ ఇంట్లో మేము ఫేస్ చేసిన ఒక పెద్ద ప్రాబ్లం వెంటిలేషన్. ఇక్కడ అసలు మనకి పగలు లైట్లే అవసరం లేదు. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ వాకిల్ అనమాట. చక్కగా ఇలా పెట్టేసుకుంటే మనదే ఇట్లా లాస్ట్ ఇల్లు కూడా, పిల్లలతో కూడా ఏం ప్రాబ్లం లేదనమాట. హాల్లో నుంచి చూస్తే మనకి మెయిన్ రోడ్ అండి. ఈ లైన్ లోనే మా పాప స్కూల్ కూడా, జస్ట్ ఈ రోడ్ నుంచి కొంచెం ముందుకెళ్తేనే మా సువీక్ష స్కూల్ అన్నమాట. సో మాకు అన్ని చాలా నియర్ బై అయిపోయింది అనమాట. ఇక్కడికి వస్తే పాత ఇంటి దగ్గర కూడా కొంచెం మాకు అన్ని దగ్గరే గానీ స్కూల్ కొంచెం దూరం ఉంది. ఇంకా హాల్లోనే కిచెన్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసి కిచెన్ వాకిలి. రండి కిచెన్ లోకి వెళ్దాం. మనం ఎంతమంది ఈ రోజంతా మనం ఇంట్లో ఎక్కడున్నా ఏ ప్లేస్ లో ఉన్నా కిచెన్ మాత్రం మన ఆడోళ్ళ అడ్డా కదండి. ఇది వచ్చేసి ఒక చిన్న యూ షేప్డ్ కిచెన్ అండి. ఇది మనకి స్టవ్ పాయింట్, అలాగే షింక్. మామూలుగా నాకు పాత ఇంట్లో చపాతీస్ చేసుకుంటే ఇల్లంతా పొగ పట్టేస్తుంది అనమాట. కానీ ఇంట్లో ఆ ప్రాబ్లం లేకుండా ఒక చిన్నది ఒక చిన్న ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా పెట్టారు. అలాగే మాకు ఆ ఇంట్లో సపరేట్ గా ఫిల్టర్ కి కనెక్షన్ లేదండి. ఇక్కడ ట్యాప్స్ కి సపరేట్ గా ఫిల్టర్ కనెక్షన్ కూడా ఇచ్చారు. ఇక కబోర్డ్స్ కూడా మీరు అన్ని చూడొచ్చు. అన్ని మా దగ్గర ఆల్రెడీ చాలా లిమిటెడ్ వస్తువులే ఉన్నాయి కాబట్టి ఈ మాత్రం కబోర్డ్స్ మాకు సరిపోతాయి. ఇంకా మేమైతే గ్రౌండ్ ఫ్లోర్ లో ఉండి ఇబ్బందులు పడకూడదు అనుకున్నాం. ఇలా ఉంది. ఇక్కడ మనకి పుల్ అవుట్ అన్నమాట, పుల్ అవుట్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు ప్లేట్స్ కి అన్నిటికి.
బెడ్రూమ్స్లోకి వెళ్ళిపోదాం. చిన్న చిన్న
ఈ ఇంట్లో కూడా ఒక చిన్న ప్రాబ్లం ఉంది. అదేంటి అంటే మాకు సపరేట్ గా దేవుడి గుడి లేదనమాట. ఇక్కడ ఈ ప్లేస్ లో దేవుడి గుడి పూజ గది అరేంజ్ చేసుకోవాలని అయితే మేము అనుకుంటున్నాం. ఇంకా సెటప్ అంతా ఏం ప్లాన్ చేసుకోలేదు కానీ చూడాలండి. రెండు బెడ్రూమ్స్ లోకి వెళ్ళిపోతాం. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్స్ కూడా పెద్ద పెద్ద బెడ్రూమ్స్ ఏమో ఏం కాదు కానీ ఉన్న దాంట్లో బాగున్నాయి. అలాగే మనకి కబోర్డ్స్ కూడా ఉన్నాయండి. కబోర్డ్స్ కొంచెం స్పేషియస్ గానే ఉన్నాయన్నమాట. అంటే ఒక బీరువా ఎంత ఉంటుందో అంత కబోర్డ్స్ అయితే ఉన్నాయి.
ఇలా ఇక్కడ ఒక టూ కబోర్డ్స్, ఇక్కడ మళ్ళీ ఒక సింగిల్ కబోర్డ్ విత్ లాకర్ అంటే విత్ కీస్ ఉన్నాయండి. మాకు అక్కడ ఒక్క కబోర్డే ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ సపరేట్ గా డ్రెస్సింగ్ టేబుల్ లాగా మిర్రర్ కూడా ఇచ్చారనమాట. మిర్రర్ కి కొంచెం ఇట్లా స్టోరేజ్, అలాగే కింద కబోర్డ్ కి కీస్ అవన్నీ ఉన్నాయి. ఈ బెడ్రూమ్ లోనే ఒక చిన్న బాల్కనీ కూడా ఉందండి. రండి బాల్కనీ చూద్దాం. సో ఇది వచ్చేసి ఒక చిన్న క్యూట్ బాల్కనీ అన్నమాట. నా దగ్గర కొన్ని ప్లాంట్స్ ఉన్నాయి కదండి, అవన్నీ నేను ఇక్కడే పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఎప్పుడన్నా సాయంత్రం పూట పిల్లలకి స్కూల్ లేని రోజు, హాలిడేస్ ఉన్న రోజు, లేదంటే నేను మా వారు కూర్చొని సరదాగా అలా అందరినీ చూసుకుంటూ టీ కాఫీ తాగడానికి ఒక మంచి చిన్న స్పేస్. ఇది మా బాల్కనీ, అలాగే బెడ్రూమ్. ఇంకొక బెడ్రూమ్ లోకి వెళ్దాం రండి. సో మనం ఇంకొక బెడ్రూమ్ లోకి వెళ్ళే దారిలోనే ఒక చిన్న ఈ స్పేస్ ఉందన్నమాట. ఈ స్పేస్ లోనే ఇక్కడ మనకి ఇంకొక రెస్ట్ రూమ్ ఉంది, వాష్ రూమ్ ఇదన్నమాట. ఎవరన్నా వచ్చినప్పుడు కూడా ఇబ్బంది ఉండదు. అలాగే పిల్లలు ఒకవేళ మా వారు రూమ్ లో పడుకుని నిద్రపోతున్నా, వర్క్ చేస్తున్నా, పిల్లలకి మార్నింగ్ స్నానాలు అవి ఇక్కడ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ మిషన్ పాయింట్ అయితే ఇచ్చారు. సపరేట్ గా ట్యాప్ కనెక్షన్ అన్ని ఉన్నాయి. ఇంకొక చిన్న బెడ్రూమ్ లోకి వెళ్దాం రండి. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. ఆల్మో ఆల్మోస్ట్ ఫ్యూచర్ లో మన రాబోయే వీడియోస్ అన్ని ఈ రూమ్ లోనే ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రూమ్ లో వెంటిలేషన్ చాలా బాగుంది. చాలా పెద్ద విండో ఉంది, గ్లాస్ విండో. ఇది తీసేసామంటే ఇంకా చక్కగా మంచి వెంటిలేషన్. సో ఈ రూమ్ లో కూడా స్టోరేజ్ కోసం మనకి ఒక కబోర్డ్ అయితే ఇచ్చారు. కొంచెం పెద్ద కబోర్డేనండి ఇది. సేమ్ సేమ్ ఆ రూమ్ లో ఉన్న లాంటి కబోర్డే, ఏమంటే ఇందులో సింగిల్ కబోర్డ్ ఇచ్చారు, అందులో మనకి త్రీ కబోర్డ్స్ ఇచ్చారనమాట. ఇక్కడ కూడా మనం చక్కగా రెడీ అవ్వడానికి ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు. నా జుట్టు బండి మీద వచ్చాను కదా, చింపిరిగా అయిపోయింది ఏమనుకో. దీనికి కూడా సేమ్ లాకరు, వెనకాల స్టోరేజ్ అన్ని ఉన్నాయండి. మ్యాక్స్ టు మ్యాక్స్ మేము ఈ రూమ్ ని అక్కడ ఎలాగైతే యూట్యూబ్ స్టూడియో పెట్టుకున్నామో ఇక్కడ కూడా ఈ రూమ్ యూట్యూబ్ స్టూడియో లాగా మార్చుకోవాలనుకుంటున్నామండి. సో ఫ్రెండ్స్, ఇదండి మా కొత్త ఇంటి home tour. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching and please do subscribe to my channel Madhu Maha Vlogs. Bye bye.